హలో అండి, ఈరోజు రెసిపీ అయితే క్యాబేజీ ఉల్లగడ్డ ఫ్రై. అది ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోలోకైతే వచ్చేయండి. ఏం లేదు, ఒక పెనం పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే శనగబేడలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం 5-6 వెల్లుల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకొని అవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఎర్రగడ్డలు, అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే క్యాబేజ్ ఉందో సన్నగా తురుముకొని ఇలా అది కూడా వేసేసి మంచిగా కలుపుకొని ఆ తర్వాత నేనైతే రెండైతే ఉల్లగడ్డలు తీసుకున్నాను, మీడియం సైజు ఉల్లగడ్డలు. అవి కూడా మంచిగా పైపప్పుడు తీసి కట్ చేసి వేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు కూడా వేసేసి సన్న మంట పెట్టి వాటర్ ఏం యాడ్ చేయకుండా దాంట్లో వచ్చే వాటర్తోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసామంటే ఇంకో ఇలా వేగిపోతుంది అనమాట. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి కలిపెట్టుకుంటూ ఉంటే మాడిపోకుండా అనేది ఉంటుంది. టేస్ట్ అయితే నిజంగా మాటల్లో చెప్పలేను, అంత బాగుండింది అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకైతే నేను పుట్నాల పప్పు, అలాగే కొంచెం 2 స్పూన్లు మిరప్పొడి వేసి మంచిగా దంచి వేసి తర్వాత కొత్తిమీర కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉన్నిచ్చి దింపేసాను అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంతమంది క్యాబేజీ వాసన వస్తుంది తినరు అనమాట. ఇలా తాలింపు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అసలు క్యాబేజీ అనేది తెలియదు అనమాట, అలా అంత మంచిగా ఉండింది. వేడి వేడి అన్నంలో వేసుకొని చాలా బాగుండింది అనమాట. ఓకే అండి, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, bye.